Pidakala Pradeep Kumar కొన్ని అనివార్య కారణాల చేత తిరిగి పాలకొల్లు నుంచి తల్లిదండ్రులకి చెంతకు ఇక్కడ రావటం, ఆయన ప్రారంభంలో కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి గురైన ఒక సుమారు ఒక 3-4 నెలల నుంచి ఆయన చక్కని ప్రభు మార్గంలోకి వచ్చాడు. నేను స్వయంగా చూశాను. నేను ప్రార్థన ముగించుకుని వెళ్తూ ఉంటే ఒకసారి ఆ గుడి దగ్గర ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, బల్లన కూర్చోవడానికి వేశారు కదా పంచాయతీలో, దాని మీద కూర్చుని స్మోక్ చేస్తున్నాడు.
ఆ, ఆ.
నేను చూశాను. స్మోకింగ్ అంటే మాట్లాడిన పరిస్థితి. ఒకరోజు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నన్ను చూసి పడేహాడు, సిగరెట్ పని చేస్తున్నాడు, బైబిల్ని ఉదయం చేస్తున్నాడు. నేను కూడా వాళ్ళ అమ్మకు చెప్పాను, పెద్దోడు చక్కగా ప్రభు మార్గంలోకి వచ్చాడని సంతోషించుతున్నాము అని చెప్పి వాళ్ళు అనుకున్నారట. ఈ లోపునే అంటే సిద్ధపడిపోయాడు ప్రభు యొక్క రాజ్యం కొరకు. జగతికి పునాది వేయబడక మునిపే దేవుడు ఒక కాలాన్ని నిర్ణయిస్తాడు. ఎవరిని ఏ స్థితిలో పిలవాలో, ఎవరిని ఎప్పుడు పిలవాలో, ఎట్టి పరిస్థితుల్లో తన రాజ్యమునకు ఆయన పిలవాలో సమస్తం ఎరిగినటువంటి దేవుడు. 139వ కీర్తనలో ఉంటారు, నియమింపబడిన దినములు ఒకటైన కాక మునుపు నా బ్రతుకు దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయన.
నీ గ్రంథంలో లిఖితములు.
మొప్ప డేట్ అండ్ ఎక్స్పైర్ డేట్, తయారు చేసినటువంటి తారీఖు, అలాగే అది ఎంతకాలం పనిచేస్తుందో ఆ ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. అలాగే మనకు కూడా దేవుడు ఒక కాలాన్ని, వయో పరిమితిని నియమించాడు. 60, 70, 80 అంటే ఆయాసం, దుఃఖమే. ఈ కాలంలోనే మనము ప్రభుకి ఇష్టంగా బ్రతకాలి. పౌలు అంటాడు, దేహమందునను దేహం విడిచినను దేవునికి ఇష్టముగా మనము జీవించవాలని మిగుల అపేక్షించుచున్నాను.
దేహం విడిచినను ప్రభువారు.
కావున నా ప్రియ సహోదరులారా, మనము ప్రభువుకి ఇష్టమైన వారుగా భూమి మీద తండ్రి చిత్తం ఏమిటో తెలుసుకుని చిత్తానుసారంగా బ్రతకాలని అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి మొదటి ఉత్తరం రాస్తూ 5వ అధ్యాయంలో చెప్తూ ఉంటాడు. కనుక సాల్మన్ రాజు గారు, అలాగే
ప్రభ గారు, సూర్యప్రభ.
సూర్యప్రభు గారు, ఈ దంపతులను దేవుడు జ్ఞాపకం చేసుకుని కుమారుని ఇచ్చాడు, కుమార్తెనిచ్చాడు. వారు వైవాహిక జీవితంలో దేవుడు వారికి గర్భఫలాన్ని ఇచ్చాడు. వారిలా కొనసాగుతూ ఉన్న సమయంలో ప్రదీప్ కుమార్ని దేవుడు తన చిత్తానుసారంగా తన సన్నిధికి పిలిచాడు.
నేను ఒక మాట చెప్పి కండోలెన్స్ చేయడానికి వారికి సమయంతో తదుపరి ఎవరైనా పిలుద్దాం, లేకపోతే వాక్య సందేశంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లోనే ఒక మాట, అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. ఏమిటనగా, మనము ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు విశ్వాసం ఉంచి చనిపోయిన వాడు ఇంకా ఎప్పటికీ అంటే శాశ్వతంగా భౌతికంగా సపరేషన్, ఎడబాటు ఎడబాటే తప్ప శాశ్వతమైన మరణించి ఎడబాటే కానీ దేవుని సన్నిధి నుంచి ఎడబాటు కాదు.
విశ్వాసం ఉంచాలి. చనిపో చనిపో ఎడబాటు.
దేవుని సన్నిధిలో ఉంటారు. దేవుని ముఖ దర్శనం చేస్తూ ప్రభు సన్నిధిలో ఉన్నారు. ఇంకా దుఃఖంగా నేను ఇలాంటి పరిస్థితులు గుండానే నేను వెళ్ళినోడిని, నాకు బాగా తెలుసు. ఎక్కువగా ఇలాంటి కూటాలంటే 100% అటు హాజరవుతాను నేను. కాలేజీలో కూడా వాళ్ళంతా క్షత్రియులు, వాళ్ళు ఫాదర్స్ని పోగొట్టుకున్నా, వాళ్ళు ఎవరిని పోగొట్టుకున్నా కంపల్సరిగా నేను వెళ్తాను, వాళ్ళకి ఆదరణ మాటలు చెప్తాను, మన ప్రభు గురించి చెప్తాను. వాళ్ళు పక్కా ఆర్ఎస్ఎస్ వాళ్ళైనా సరే అక్కడ ప్రార్థన చేసి వస్తాను. ఆర్ఎస్ఎస్ అంటే తెలుసా? వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు విన్నా వినకపోయినా వాళ్ళ గురించి కూడా మతోన్మాదులు అంటాం. ఆర్ఎస్ఎస్ అంటే క్రైస్తవ్యాన్ని ఇష్టపడిన వారు ఆర్ఎస్ఎస్ అంటారు. రాష్ట్ర స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్ అని పిలుస్తారు. వాళ్ళకు కూడా వెళ్ళి ప్రార్థన చేసి వస్తాం. మన ప్రభు గొప్పవాడు కనుక క్రైస్తవులుగా మనం యాంత్రికంగా బాగున్నా ప్రభుని బట్టి దినాన్న ఈ కుటుంబాన్ని ఆదరించడానికి మనం వచ్చాం. కొన్ని మాటల చేత వాక్యము, దేవుని మాటల చేత, మనిషి మాటలు ఎవరికి ఆదరణ కలిగించు, వాక్యం చేతనే కుటుంబం ఆదరించబడలాగిన ప్రభు సహాయం చేస్తారు. మన మధ్యలో ఉన్న సహోదరులు అజయ్ కుమార్ గారు కండోలెన్స్ చెప్తారు. ఇంకా ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే క్లుప్తంగా చక్కగా విస్తారంగా కాకుండా చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. దేవుడు సహాయం చేయును గాక.
అమ్మా.
సీతారాం.